చాలా సింపుల్గా తక్కువ ఇంగ్రీడియంట్స్ తోటి తక్కువ టైంలో చాలా హెల్దీ అయిన లడ్డు బీట్రూట్ లడ్డుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మీకు చూపిస్తాను. రుచికరమైన బీట్రూట్ లడ్డు తయారీ చేయడానికి కావలసిన పదార్థాలు: ముందుగా సన్నగా తురుముకున్న బీట్రూట్ తురుము ఒక కప్పు, ఒక కప్పు ఉప్మా రవ్వ, సన్న రవ్వ, ఇది బొంబాయి రవ్వ అని కూడా అంటారు. ఇది ఒక కప్పు పక్కన పెట్టుకోవాలి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి బెల్లం ఒక కప్పు. బెల్లం ప్లేస్లో మీరు షుగర్ కూడా వాడుకోవచ్చు. నేను బెల్లం హెల్త్కి మంచిదని బెల్లం వాడాను. కొంచెం నెయ్యి కూడా కావాలి. డెకరేషన్ చేయడానికి జీడిపప్పు కావాలి, ఆలుకాయలు కూడా కావాలి, పక్కన పెట్టుకోవాలి. ముందుగా స్టవ్ వెలిగించి ఒక కడాయి పెట్టుకొని దాంట్లో నెయ్యి వేసి కొంచెం వేడైన తర్వాత బొంబాయి రవ్వ దాంట్లో వేసి వేయించుకోవాలి. ఈ బొంబాయి రవ్వని సిమ్లో పెట్టి మాత్రమే వేయించుకోవాలి, లేదంటే త్వరగా మాడిపోతుంది. ఇలా కలర్ మారుతుందన్నమాట, అప్పటిదాకా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత గోల్డెన్ కలర్కి వచ్చేసిన తర్వాత బీట్రూట్ తురుమును దీంట్లో వేసేసి బాగా కలుపుకోవాలి. ఈ బీట్రూట్ తురుము కూడా కొంచెం మగ్గాలన్నమాట, ఇలా అంటే మెత్తగా అయిపోతుంది. దీంట్లో వాటర్ కానీ ఎటువంటివి వేయనవసరం లేదు, దీంట్లో ఆ వేడికే మగ్గిపోతుందన్నమాట బీట్రూటు. నెక్స్ట్ వచ్చేసి షుగర్ పౌడర్ కానీ బెల్లం తురుము కానీ వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న క్రమంలో బెల్లం కూడా కరిగిపోయిద్ది అన్నమాట. కరిగిపోయి అంత దగ్గరకు అయిపోయిద్ది. దగ్గరకు అయిపోయినప్పుడు ఈ బెల్లంలోని తడిదనము, బీట్రూట్లో తడిదనంతో బీట్రూట్ బాగా ఉడికిపోయిద్ది, అసలు పచ్చి వాసనే ఉండదు. ఈ క్రమంలో ఏంటంటే ఆలుక్కాయలు కూడా వేసేసుకోవాలి. చూసారా ఎలా దగ్గరకు అయిపోయిందో. ఇలా దగ్గరకు వచ్చినప్పుడు హల్వా లాగా ఉంటుంది. అసలు ఇలా కూడా డైరెక్ట్గా తింటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా బాగా దగ్గర పడిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత లడ్డుల్లాగా చుట్టేసుకోవడమే. వేడి మీద, కొంచెం వేడి మీదే చుట్టేసుకుంటే లడ్డులు బాగా వస్తాయి. ఆ జీడిపప్పుని అలా పైన డెకరేషన్ లాగా పెట్టుకుంటే చాలా బాగుంటాయి చూడ్డానికి. ఈ లడ్డూలు ఒక గాజు దాంట్లో వేసి పెట్టుకుంటే 10 డేస్ వరకు కూడా నిల్వ ఉంటాయి, పాడవవు. బీట్రూటు చాలామంది పిల్లలు తినడానికి ఇష్టపడరు. ఇలా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు, హెల్త్ కూడా చాలా మంచిది. నిజంగా ఫ్రెండ్స్ చాలా బాగున్నాయి, మీరు తప్పకుండా ట్రై చేయండి. ఇంట్లో ఉండే ఐటమ్సే కదండి, పిల్లలు ఎప్పుడన్నా స్నాక్గా అడిగినప్పుడు మనం టక్కున 5-10 నిమిషాల్లో చేసి ఇచ్చేసేయచ్చు. క్విక్గా అయిపోతుంది, చాలా హెల్త్కి కూడా మంచిది. మీరు తప్పకుండా ట్రై చేయండి. ఈ బీట్రూట్ లడ్డు టేస్ట్ మాత్రం నాకు చాలా బాగా నచ్చినాయి. మీరు మాత్రం తప్పకుండా ట్రై చేయండి. Bye friends.